విజయవాడలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నెలకొల్పినందుకు ప్రభుత్వానికి మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు అభినందనలు తెలియజేశారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల కోసం ప్రవేశపెట్టిన పథకాలతో పాటు మరెన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాలని కోరుతున్నానని, ఏ ప్రభుత్వం అయితే బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటు పడుతుందో ఆ పార్టీకి మేము అండగా ఉంటామన్నారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల గురించి మాత్రమే ఎంపీ అయోధ్య రామిరెడ్డిని కలిశానని, రాజకీయాలపై చర్చ మా ఇద్దరి మధ్య రాలేదన్నారు. నేను వైసీపీలో చేరాలనేది ఎంపీ అయోధ్య రామిరెడ్డి ఉద్దేశం అనుకుంటా. త్వరలో నా అనుచరులతో చర్చ చేసి రాజకీయ భవిష్యత్తు ప్రకటిస్తానని అన్నారు.
నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అపర బుద్ధుడు, స్త్రీ జాతి విముక్తి ప్రదాత, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి మహాశిల్పాన్ని, విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డులో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేసి ఆవిష్కరించడం నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజలందరికీ కూడా ఎంతో గర్వకారణం. మేమందరం కూడా ఎంతో హర్షిస్తున్నాము. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము ఈ ప్రభుత్వానికి. ఇవాళ మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అనేక ప్రాంతాల్లో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి యొక్క కీర్తి ప్రతిష్టలు దేశ విదేశాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. కేవలం దళితులకు మాత్రమే ఆయన నాయకుడు కాదు, కానీ భారతదేశ ప్రజలందరికీ కూడా ప్రజాస్వామ్య విలువలను పంచి రాజ్యాంగం ద్వారా ఒక దశ దిశ నిర్దేశించినటువంటి మహానాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన యొక్క జయంతి ఉత్సవాల్ని మొట్టమొదటిసారిగా ఐక్యరాజ్య సమితిలో న్యూయార్క్లో జరగటం అనేది ప్రపంచ స్థాయిలో ఆయన యొక్క కీర్తి ప్రతిష్టల్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి.
ఆ మహానుభావుడు ఆయన యొక్క ఆదర్శాలకు కట్టుబడి అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం ఏ ప్రభుత్వాలు కృషి చేస్తాయో ఆ ప్రభుత్వాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజల యొక్క అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.